గురువుగారు, పరిస్థితులు ఎప్పుడు ఎలా మారుతాయో ఎవ్వరని చెప్పలేమండి. మొన్న ఈ మధ్యన వేములూరులో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. విషయం తెలియగానే అందరూ ముందు షాక్ అయ్యారు. తర్వాత చాలా అంటే చాలా బాధపడ్డారు. ఈ రోడ్డు వేములూరు దీప్తి స్కూల్ గా నుంచి రాజమండ్రి బ్రిడ్జ్కి వెళ్ళి రోడ్డు మధ్యలో డిఏవి స్కూల్ దగ్గర అనమాట ఈ సిచ్యువేషన్. అసలు ఏం జరిగిందంటే అండి, వేములూరుకు చెందిన చిన్న రవికుమార్ గారు, ధనరాజ్ అనే అబ్బాయి రాజమండ్రి వెళ్ళి చీకటి పడ్డాక ఇంటికి వస్తున్నారు. కరెక్ట్ గా ఈ ప్లేస్ కి వచ్చేటప్పటికి టప్ టప్ అని ఏదో సౌండ్ అవుతుంది, చెట్టు పడుతుందన్న సిచ్యువేషన్ ఆయన అర్థం చేసుకునేటప్పటికి అంత సడన్ గా బండి అయితే అస్సలు కంట్రోల్ అవ్వదు. ఎంత యాక్సిలేటర్ స్పీడ్ గా ఇచ్చినా చెట్టు కరెక్ట్ గా సడన్ గా వాళ్ళ మీద పడిపోయింది. చాలా లావుగా చెట్టు అవడం వల్ల బండి వెనకాల కూర్చున్న చిన్న రవికుమార్ గారు హాస్పిటల్ తీసుకెళ్లి ప్రాణాలు కోల్పోయారు. ధనరాజ్ అన్న అబ్బాయికి మాత్రం వెన్నుపూస డిస్క్ ఫ్రాక్చర్ అయింది. వాళ్ళు వచ్చేటైనా ఎలాంటి గాలిదుమ్ములు లేకపోయినా చెట్టు మాత్రం బాగా కుళ్ళిపోయి ఉండడం వల్ల సడన్ గా పడిపోయింది. కరెక్ట్ గా 5 నిమిషాలు ఇంటికి వెళ్ళిపోయే మనుషులకి ఇలా జరిగిందంటే చాలా బాధ అనిపించింది. చిన్న రవికుమార్ గారు అంటే అవంతి ఫీడ్స్ లోనే చేస్తారు. ఆయన కూడా జాబ్, చాలా మంచి వ్యక్తి. రోడ్డు పక్కన కుళ్ళిపోయి ఇలా ప్రమాదకరంగా మారిన చెట్లను ముందే గుర్తించి మున్సిపాలిటీ వాళ్ళు, పంచాయతీ వాళ్ళు నరికించేస్తే ఇలాంటి సిచ్యువేషన్ లో జరగవు. ఇలాంటప్పుడు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను గురువు గారు. రెండే రెండు ఇన్సూరెన్స్ గాని ఉంటే సిచ్యువేషన్ జరిగిన బాధాకరమే, కానీ వెనకాల వాళ్ళు ధైర్యంగా ఉంటారు. ఒకటి టర్మ్ ఇన్సూరెన్స్, ఇంకోటి హెల్త్ ఇన్సూరెన్స్. ఒకటి టర్మ్ ఇన్సూరెన్స్ మినిమం 6 నుంచి 1000 రూపాయల మధ్యలో మనకి కాదు అని కట్టుంటే ఎలా చనిపోయిన వెనకాల ఫ్యామిలీకి 50 లక్షలు వస్తాయి. ఒక మంచి సపోర్ట్ గా ఉంటుంది అనమాట. ఒకటి హెల్త్ ఇన్సూరెన్స్, ఎలాంటి సిచ్యువేషన్ లో మనం హాస్పిటల్లో చేరినా మనం హాస్పిటల్లో డబ్బులు ఏమి కట్టక్కర్లేకుండా చాలా ధైర్యంగా ఉండొచ్చు. గురువుగారు, ఈ రెండింటి గురించి మాత్రం చాలా అంటే చాలా సీరియస్ గా మీరు ఆలోచించాలి ఖచ్చితంగా. ఈ రెండు ఎలా తీసుకోవాలి, వీటి గురించి పూర్తి వివరాలు మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేయండి. చాలా వీడియోలు చూస్తుంటారు. దీనికి సంబంధించిన వీడియో మాత్రం చూడండి కంపల్సరీ. ఉంటాను గురువుగారు.